N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Semi Christmas సందర్భంగా గ్రేస్ ఆఫ్ క్రైస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో ర్యాలీ. ఖమ్మం సెమీ క్రిస్మస్ సందర్భంగా శ్రీనగర్ కాలనీ పదమూడవ లైన్లో ఉన్న గ్రేస్ ఆఫ్ క్రైస్ట్ చర్చ్ తరఫున సంఘస్థులు అందరూ కలిసి క్రిస్మస్ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఇందులో సంఘ కాపరి పాస్టర్ ఆనంద్, పాస్టర్ అమ్మ ప్రసన్న మరియు సంఘస్థులు మల్లయ్య, మోసెస్, మురళి, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొని యేసు ప్రభు జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వీట్లు పంచి క్రిస్మస్ అందాన్ని అందరికీ తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ ఆనంద్ మాట్లాడుతూ క్రీస్తు యొక్క పుట్టుక గురించి తెలియజేస్తూ యేసుక్రీస్తు లోక పాపముల నుంచి మనుషులను విడిపించటానికి వచ్చిన రక్షకుడని వీధులలోని జనములందరికీ సువార్త ప్రకటించారు. చిన్నపిల్లల నృత్యాలు, క్రొవ్వొత్తుల ర్యాలీ అందరినీ ఆకర్షించాయి. అనంతరం నిరుపేద ఒంటరి మహిళలకు నూతన వస్త్రాలు బహుకరించి దేవుని ప్రేమను చాటారు. ఈ ర్యాలీని శ్రీనగర్ కాలనీ నుండి ప్రారంభించి Rotary Nagar, Mamata hospital road, Lakaram circle, Gollagudem road మీదుగా సుమారు మూడు వందల మంది విశ్వాసులతో కొనసాగించారు.